ఇక ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా రాయికల్ సోదర సోదరీమణులందరికీ, పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే రాంగని చెప్తున్నారు బస్ స్టాండ్ కావాలని ఒక ఆయన ఈడ నిలబడి కూడా ఉరుతా ఉన్నాడు. ఎయిర్పోర్ట్ కట్టిస్తా సరే, మాట్లాడని ఏమన్నా చెప్పే చెప్తాం. ఓట్లు వేసుకున్నాక గాయమవుతాము, ఓట్లు వేయించుకుంటాము, గాయమవుతాము. ఏం చేస్తారావా? 5 ఏళ్ళు వెయిట్ చేస్తారు అంతే కదా. 4000 పెన్షన్ వచ్చిందా? మరి ఏంటికేస్తారు కాంగ్రెస్ కోర్టు? నేను కూడా అబద్ధాలు చెప్పుకోవాలనా? నాకు రావా అబద్ధాలు చెప్పుడు? ఏయ్ ఆగవా, మాట్లాడకు. చెప్పిపోతా ఎయిర్పోర్ట్ కట్టిస్తా, ఇవన్నీ పాతగా అయిపోయినాయి, అంత ఒక మయసభ కట్టిస్తా, పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టిస్తా, మనిషి కోటి ఇస్తా. రైల్వే స్టేషన్ ఉందా మీకు? లేదా? రోజు 4 రైళ్లు నడిపిస్తా, 4-5 ఫ్లైట్లు దిగేటట్టు చేస్తా, దుబాయ్కి వెళ్ళి డైరెక్ట్. మంచిగా ఉన్నాయా వాగ్దానాలు? బాగున్నాయా? మరి ఎందుకు వేస్తారు కాంగ్రెస్ కోటు? మీరే ఆలోచించుకోండి. ఎన్నిసార్లు మోసపోతారు? గద్దమ్మకోడు మోసం చేసిండు, తొండమొకపోడు మోసం చేసిండు, ఇంకా ఎన్నిసార్లు మోసపోతారు? మళ్ళా బస్ స్టాండే లేదు మీకు, ఇంకేంది ఇది? కొత్త
కొత్త బస్ స్టాండ్
అంటే పాత బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్
లేదు సార్.
ఏం లేనే లేదు. కానీ 3-3 బస్ స్టాండ్లు కావాలంటున్నాడు మచ్చనారాయణ. మాదిగకుంట సుందరీకరణ, వాకింగ్ ట్రాకు, ఫైర్ స్టేషన్ లేదా?
శాంక్షన్ అయింది పక్కకి.
ఇంజనీరింగ్ ఏంది? ఇందిరానగర్ కాలనీలో కుంట, ఎర్రకుంట, ఆ నీళ్లు ఇటు ఏదో కలుస్తున్నాయా? డిగ్రీ కాలేజు పూర్తి స్థాయిలో. ఇంకా ముఖ్యమంత్రి ఏమేమన్నాడు చెప్తా మీకు. నాదేమైంది, 2 ఎయిర్పోర్ట్లు కట్టిస్తా మీకు, ఒకటి కాదు 2 కట్టిస్తా. ఇటు దిక్కు ఉండేటోళ్ళకి ఇటు దిక్కు, అటు దిక్కు ఉండేటోళ్ళకి అటు దిక్కు, సరేనా? ఏమైనా 4000 పెన్షన్ రావట్టేనా? వస్తూనే ఉన్నది. నెలకో చీర మంచిగా కొనుక్కుంటూ కొత్తది, తులం బంగారం అంత నవ్వుతున్నారు మంచిగా. అందరికి తులం వచ్చినట్టుంది. 2 లక్షల రూపాయలు పెరిగింది రేటు, బంగారం ధర పెరిగింది, వచ్చింది కదా రాయకల్లా. మళ్ళా నేను సర్వే చేపిస్తుంటే మళ్ళీ కాంగ్రెస్కి కొందరు ఓట్లు ఎత్తున్నట్టు వస్తున్నది. ఎందుకు? ఏం ప్రేమ, ఏం ప్రేమ? ఆ గద్ద ముక్కలు ఇంకోటి కొందరు వేస్తున్నట్టు గద్ద. ఒక వార్డులోనంటే trs గెలవచ్చు అని వచ్చింది నాకు ఒక వార్డు ఒకటి.
మా శ్రీధర్ రెడ్డి ఏడ నిలబడుతున్నాడు? మా పాత bjp శ్రీధర్ రెడ్డి. తమ్ముడు నిన్ను మిస్ చేస్తున్నారా, గెలుస్తావా ఓడతావా, అయిపోయినాక ఎలక్షన్ అయినాక వచ్చి bjp జాయిన్గా. నేను ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నా, వచ్చేయి, నువ్వు bjp, నువ్వు కరడుగట్ట కాషాయవాది, గన్నేం చేస్తున్నావు గులాబీ దళంలో? నీకు డైరెక్ట్గా ఫోన్లలో అడుగుతుంటే ఇంటలేవు, అందుకే డైరెక్ట్ మైకుల్నే అడుగుతున్నా ఇప్పుడు. ఇక రైతులు ఫుల్ మీకు రుణమాఫీ 2-2 లక్షలు అయిపోయినట్టుంది రైతులకి రుణమాఫీ, రైతు భరోసా పక్కా వస్తున్నట్టుంది. ఆ పోనీలే, నిరుద్యోగ భృతి అయితే వస్తుంది ఉద్యోగాలు లేని వాళ్ళందరికీ 4,000 రూపాయలు వస్తుందా? వస్తలేదా? ఫీజు రీయింబర్స్మెంట్లు వస్తున్నాయా? ప్రైవేట్ కాలేజీల ఫీజులు రీయింబర్స్మెంట్ వస్తున్నాయా? బీసీ ఎస్సీ ఎస్టీలకి వస్తలేవు. ఇంకోటి, యూత్ కమిషన్ ఏర్పాటు చేసి విద్యా ఉపాధి కోసం 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇచ్చినట్టు ఎవరికైనా వచ్చిందా? వడ్డీ లేని రుణం చదువుకుంటానికి వడ్డీ లేని రుణం అట. ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్లట, జీతాలు ఇచ్చుడు దిక్కులే టైంకి రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇస్తారట. మెగా డిఎస్సి ఏర్పాటు చేసి 6 నెలల్లో భర్తీ చేసిండు. టీచర్ ఉద్యోగాలు ఇచ్చిండా? 6 నెలలు కాదు, 3 ఏళ్ళు, 2.5 ఏళ్ళు అవుతుంది. ఇక ఇంకా మస్తున్నాయి ఇవన్నీ. అంటే నేను 3 ఎయిర్పోర్ట్లు కూడా కట్టిస్తాను మీకు. అది ఇది గమ్మత్ అన్నిటికంటే. 18 సంవత్సరాలు పూర్తయి చదువుకునే ప్రతి యువతికి, అమ్మాయికి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉచితంగా అందిస్తాం.
అందరికి వచ్చినాయి.
ఎవరైనా ఎక్కించకపోరు నన్ను రాలే. మరి ఎందుకు సర్వేలలో కొందరు వేస్తున్నారు కాంగ్రెస్ కానీ వస్తుంది, ఎందుకు వేస్తాను? దివ్యాంగుల పెన్షన్ 6,000 ఇస్తాం, ఎవరికైనా ఇచ్చిండ్రా? దివ్యాంగులు లేరా రాయకల్లా? ఉంటారు కదా. అంటే వీళ్ళు మంచి మామూలు వాళ్ళకి కాదు, వీళ్ళు హ్యాండిక్యాప్ వాళ్ళకి కూడా మోసమే వీళ్ళు.
7 సంవత్సరాల నుండి పింఛనే లేవన్న ఇప్పటికి కొత్తవి.
ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్దారులకి పెండింగ్ లో ఉన్న డిఏలు ఇస్తాం. ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? ఆటోలు తిరిగాయి అయినా రాయికల్ ఆటోలు తిరుగుతాయా? డ్రైవర్లు అందరూ 12,000 ఇస్తున్నట్టుండు కదా ప్రతి సంవత్సరం. ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తుండా ప్రతి సంవత్సరం? 8 ఏళ్ల నుండి కొత్త పెన్షన్లు లేవని తెలుస్తుంది. వాళ్ళకన్నా వచ్చిందా కొత్త పెన్షన్? రాదు కూడా. పెన్షన్ వెబ్సైటే బంద్ ఉన్నది. ఎవరైనా కంప్యూటర్ మీద ముందర కూర్చొని చూసుకోరు, ఫోన్లలో చూసుకోరు. అసలు పెన్షన్ అప్లై చేసుకోరాదు. అప్లికేషన్ లేకుంటే బేఫికర్, ఇక పెన్షన్ ఇచ్చుడు అవసరం పడదు.
ఇది పరిస్థితి. అయినా మీరు ఓటేస్తా అంటున్నారు. ఇక నేను కూడా ఇష్టమున్న వాగ్దానాలు చేసిపోతా, ఓట్లు వేయించుకున్నాక కనబడ మళ్ళా. ఇంకా ఎన్నిసార్లు మోసపోతారండి? గతమొక్క డబల్ బెడ్రూమ్ ఇచ్చిండా? ఈడు తొండమూతోడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండా? పొట్టోడు 5 లక్షలు ఇచ్చిండా? ఇల్లు కట్టుకుంటే మీ ప్లాట్ ఉంటే ఇచ్చిండా? మరి అది 2,500 ఇస్తానడు మహిళలకు. అదే స్కీమ్ ఉంది, మహాలక్ష్మి భాగ్యలక్ష్మి, మహాలక్ష్మి భాగ్యలక్ష్మి మా దగ్గర ఉంది. ఇంకేం వాగ్దానాలు చేసిండు? మీకు యాదుంటాయి. ఇంకా ఎన్ఆర్ఐ సోదరులు లేరా? ఈడ రాయికల్కి వెళ్ళి గల్ఫ్లలో లేరా? ఉన్నారు. మరి ఏం చేస్తుర్రు? ఎందుకు పోతాయి ఓట్లు కాంగ్రెస్కి? ఈడ రోడ్లు చక్కగా ఉండవు, మోర్లు చక్కగా ఉండవు, బస్ స్టాండ్ ఉండదు. అరే నాయన ఇదిరా నాయన, అన్ని పేపర్లు ఎగిరిపోతాయి. దుమ్ము ధూళి, వర్షాకాలం వస్తే మోర్లు పొంగి వర్లుతాయి. ఇవన్నీ పనులు చేసుకోనీకే 15 కోట్ల 20 లక్షలు వాటర్ సప్లై కోసము కేంద్రంకి వెళ్ళి ఇప్పించిన. మేము పైసలు ఇప్పిస్తామా మా కేంద్రంకి వెళ్ళి? అంతే. పని చేసేటోడు ఇక్కడోడు చేయాలి, ఇక్కడోడు పని చేయాలి. చేస్తుండా? చేస్తలేడు. అందులో కమిషన్ లేసుకపోడు. ఇంకెందుకు వేస్తుర్రమ్మా మీరు ఓటు? దేనికోసం వేస్తుర్రు అంటే మేము కూడా అబద్ధాలు చెప్పుడు నేర్చుకోవాలనా, చేసుకోవాలనా? ఈ పసుపు వండుతుందా? ఏడా చుట్టుపక్కల పసుపు వండుతుందా? ఏం రేట్ వస్తున్నది? ఏం రేట్ వస్తున్నది? మంచి ఎండబెట్టుకొని పోతే 16,000 రేట్ వస్తున్నది. నేను ఎంపీ కాకంటే ముందు మీ అక్కనో చెల్లెనో ఉండే కదా, ఎంపీ ఉండే కదా, యాదుందా? మర్చిపోయినరా? మర్చిపోయినరా?